ఇంట్లోనే.
ఇంట్లోనే కూర్చొని. ఇట్లా చేస్తున్నప్పుడు మీ వాళ్ళ రియాక్షన్, మమ్మీ నాన్న ఇంట్లో?
ఎవరు లేనప్పుడు చేస్తాం అందుకే.
అమ్మ నాన్న ఎవరు లేనప్పుడు చెప్తావు?
సైలెంట్గా ఉంటా, పీస్ఫుల్గా ఉంటారు మనకి.
సైలెంట్గా ఉండు. ఎవరు లేనప్పుడు అంటే వాళ్ళు పనులకు ఉంటారు కదా ఇంట్లో ఎవరు, మమ్మీ డాడీ ఏం చేస్తుంటారు?
డాడీ ఎంఎన్ఓ, మన ayurvedic department.
Okay okay. Mummy?
Mummy teacher.
Mummy టీచరా? ఏ సబ్జెక్ట్?
ఇద్దరు బయటికి పోతే మనం ప్రాక్టీస్ చేస్తాం.
ఏ సబ్జెక్ట్ చెప్తావు మమ్మీ?
మ్యాథ్స్.
మ్యాథ్స్. <coughs> మ్యాథ్స్. ఇప్పుడు ఇంటర్ సమ్స్ కూడా చెప్తుందా మమ్మీ నీకు?
లేదు లేదా.
లేదు. ఓన్లీ స్కూల్లో సేమ్ స్కూలా మమ్మీని?
మనకేం రాని తెలిసిపోతుంది, మన డౌట్లు అడగదు.
అడుగుతుందా మమ్మీ ఎట్లా అవుతున్నావు, ఏం చేస్తున్నావు? ఎప్పుడు కూడా మమ్మీ ఫోన్ చేసేది లే అందుకోసమే. డాడీ పట్టించుకుంటాడా ఏం చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి? మన లైఫ్లో ఒక కెరియర్లో ఇలాంటి పొజిషన్లో ఉండాలి, మంచి పొజిషన్లో ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పేసి అని ఒక టార్గెట్స్ ఉంటాయి కదా, what is your target?
ఏం లేదన్న, మీరు పిలిచి వచ్చినా మళ్ళీ వాళ్ళని పిలిస్తే పోతుంది.
నేను పోతా పడుకుంటా బ్రో. కెరియర్ టార్గెట్స్ అడుగుతున్నా బ్రో, ఈ రోజు రేపటి టార్గెట్ల గురించి కాదు. అంటే లైక్ మంచి Mimicry ఆర్టిస్ట్ అవ్వాలి, లేకుంటే మంచి ఒక పొజిషన్లో ఉండాలి, మంచి మూవీ ఆర్టిస్ట్, ఒక టార్గెట్స్ ఉంటాయి కదా.
డైరెక్షన్ అండ్ యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్.
డైరెక్షన్ యాక్టింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్.
అవి యాక్టర్స్ని ఇమిటేట్ చేసేది, అదే కొంచెం మిమిక్రీ వచ్చి
అదే మిమిక్రీ చేసుకుంటూ యాక్టర్స్ ఇమిటేట్ చేసుకుంటూ ఇలా చేయడం అంటే బాగా ఇష్టం.
బాగా ఇష్టం.
ఎస్, ఇలాంటి సెక్టర్లో వెళ్తా అంటే మమ్మీ డాడీ కాలు ఎరగొడతా అంటారు, లేకపోతే నార్మల్గా వెళ్ళు అన్న చెప్పేసి అంటారా?
నార్మల్.
అన్నారు అప్రిషియేషన్స్ అంటే ఇవన్నీ చూసుకొని వెళ్ళు.
అప్పుడు అంటే కొంచెం ఎగ్జామ్స్ ఉన్నప్పుడు పంపేవారు, అందుకే లేట్ అయింది ఇంటర్వ్యూ.
లేకపోతే ముందు వచ్చేది. ఫోన్ చేసినప్పుడు భయ్యా ఎగ్జామ్స్ ఉన్నాయి భయ్యా, మా ఇంట్లో వాళ్ళు కొడతారు భయ్యా అన్నాడు. సర్లే కానీ అని చెప్పేసి అనుకున్నా. ఎగ్జామ్స్ అంటే మరీ జాగ్రత్తగా ఎంత పొద్దు <laughs> పొడవు అవుతుంది, లేట్ అవుతుంది అనుకోలే. మరి రాసినావు? బాగానే రాసినావు?
బాగా రాసి
బాగా రాసినావు. ఎస్. ఒకవేళ <laughs> అదే అదే నేను ఆపేస్తాను అందుకోసం వద్దు, చదువు గురించి మనకు ఉత్సాహం అన్నీ పోతాయి.
అన్న ఓకే, ఎందుకన్నా ఎగ్జామ్ చేసే మూడు
ఇప్పుడు ఎవరిని ప్రజెంట్ ప్రాక్టీస్ చేస్తున్నావు?
ప్రజెంట్ చాలా మంది కమల్ హాసన్,
ఎవరిది ప్రాక్టీస్లో? కమల్ హాసన్ ప్రాక్టీస్లో ఉన్నావా?
దుల్కర్ సల్మాన్ గారు కొంచెం ప్రాక్టీస్ చేస్తాం.
ఏదో ఒకసారి చెప్పు.
వద్దన్న అంటే మొత్తం అయిపోయినాకనే చేస్తాం మనం.
ఇప్పుడు ప్రాక్టీస్లో ఉన్నప్పుడు వద్దా? ఏదన్నా ప్రాక్టీస్లో ఉన్నప్పుడు ఏమంటారు, వికెట్ ఇస్తుంది అంటారు, ప్రయోగం వికెట్ ఇస్తుంది అంటారు చూసిన వాళ్ళు, ఉత్తలు ప్రయోగాలు చేయొద్దు.
కొత్త ప్రయోగాలు చేయొద్దు
ఎస్, ఇవన్నీ ఎక్కడ నుంచి అంటే లైక్ ఇండస్ట్రీ అనేది థాట్ ప్రాసెస్ అనేది వస్తుంది కదా. సో ఎక్కడ జీన్స్లో ఎక్కడో ఒక చోట మీ నాన్నకో మమ్మీకో కల్చర్ యాక్టివిటీస్ మీద ఇంట్రెస్ట్ ఉండొచ్చు, లేదంటే నీకు ఎక్కడి నుంచి ఇంట్రెస్ట్ ఉండొచ్చు.
మనకి అన్న
నీకే ఇంట్లో వాళ్ళకి ఎవరికి అసలు కల్చర్ యాక్టివిటీస్ మీద ఈ సినిమాలు చూసినప్పుడు ఏమనిపిస్తుంటుంది?
అన్న
నార్మల్గా సినిమాలు చూసినప్పుడు డైరెక్షన్ చేయడం ఇష్టం అని చెప్పేసి అన్నావు కదా, సో చూసినప్పుడు ఏమనిపిస్తుంది?
బాగా చేసింది అనిపిస్తుంది.
బాగా చేసింది అనిపిస్తుంది. ఒకవేళ రాహుల్ రామకృష్ణ అన్న ఫ్యామిలీ స్టార్ సినిమా విషయం అనుకో, ఎట్లా చెప్తావు?
అదే మన Vijay Deverakonda సినిమాకి వచ్చిన చాలా బాగుండే సినిమా, మంచి మంచి సాంగ్స్ ఉన్నాయి, మీరు కూడా వచ్చి చూడండి.
బిట్లున్నాయి అంతేనా, ఇంకేం లేవా సార్?
అంటే ఇక మొత్తం చెప్పినా కానీ నువ్వు ఏమన్నా చూసేది సినిమా?
సరే. అదే లవ్ మౌలి సినిమా వస్తుంది మన నవదీప్ అన్నది, నవదీప్ అని చెప్పేసి అని అన్నాడు తెలుసా అసలు?
నవదీప్. నవదీప్.
నవదీప్ ఆర్ఏ 2 సినిమాలో ఉంటాడు కదా, అల్లు అర్జున్ అన్న పక్కన ఉంటాడు హీరో ఫ్రెండ్గా, అజయ్ అని చెప్పేసి అని, అజయ్ అని చెప్పేసి అని.
నవదీప్. ఎవరన్నా? Okay okay, RA2.
RA 2 cinema గుర్తుకొచ్చిందా? నవదీప్ అన్న లవ్ మౌలి అనే సినిమా వస్తుంది రీసెంట్గా. సో అన్న సినిమాలో మొత్తం <clears throat> మంచి మంచి సీన్లు ఉన్నాయి అనమాట, అంతోపాటు లవ్ కూడా ఉంది. సో Rahul Ramakrishna అన్న లవ్ మౌలి సినిమా వస్తే ఏమని చెప్తారు?
అరే సినిమా మంచిగానే ఉంటుంది, కాకపోతే కొంచెం ఫ్యామిలీ వాళ్ళు ఇట్లా చూడకుంటే మంచిది అనిపిస్తుంది.
అన్న
అంటే ఫ్రెండ్స్ తోటి ఇట్లా పోతే మంచిగానే ఉంటుంది, లేకపోతే మీరు లగ్గం అవుతుంది.
అన్న సినిమాలు మంచి బిట్లున్నాయంటే ఏమంటావు దాని గురించి అన్న?
అంటే నేను సినిమా చూడ, ఓన్లీ బిట్లే, కాదు ఈ సినిమాలో బిట్లే ఉన్నాయి కాబట్టి వచ్చిన.
ఓకే అన్న, నవదీప్ అన్న ఎట్లా పర్ఫార్మెన్స్ చేసిండు అన్న?
చాలా బాగా చేసిండు, సూపర్ అసలు.
హీరోయిన్ కూడా మంచిగా చేసింది కదా అన్న?
హీరోయిన్ బాగా చేసింది,
ఏం చేసింది అన్న?
యాక్టింగ్ చేసింది.
ఇంకేం చేయలేదు.
మొత్తం చెప్పినాక నువ్వు ఏం చూస్తావు, ఏం సినిమా?
ఇది నిజంగా నవదీప్ అన్నకి పంపిస్తాను, నిజంగా పంపిస్తాను, ఆనెస్ట్గా చెప్తున్నా.
వద్దులే అన్న,
సినిమా ఏ లేదు నిజంగా సినిమా చూడకుండా సినిమా రివ్యూ చెప్పేసిన కాబట్టి
నువ్వే చెప్పినావు కదా స్టోరీ.
అదంతా కట్ చేస్తా కదా వద్దు. అదే మ్యాజిక్ అంటే.
వద్దు వద్దు వద్దు.
అండ్ కమింగ్ టు నిజం, seriously tell, what is your goal? Goal అంటే
యాక్టర్, డైరెక్టర్,
యాక్టరా, డైరెక్టరా, మిమిక్రీ ఆర్టిస్ట్? 100 ఉన్నాయి, ఏది అవుతావు?
ఏదైనా ఓకే, అలా అన్నీ ట్రై చేస్తాం.
అన్న ఇక్కడ బఫే సిస్టమ్ లేదన్న, ఏది అంటే అది వేసుకోనీకే,
అన్ని ఇట్లా గిల్లి ఏళ్ళు పెడితే ఏదో ఒకటి సక్సెస్.
అన్నిట్లో నీళ్ళు పెడితే ఏం కాలుతుంది అన్న. ఓకే, దానికోసం ప్రయత్నిస్తే ఏదన్నా ఉంటుంది. సో సరదాగా నిన్ను అడుగుతున్నా, యాజ్ అ ఇన్స్టా యూజ్ చేస్తుంటా, ఇన్ఫ్లుయెన్సర్గా మంచి ఆర్టిస్ట్గా ఉన్నావు కాబట్టి, ఇన్ఫ్లుయెన్స్ అందరిలో వచ్చి ఉంటారు కదా, ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ వచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు, చిన్న చిన్న వీడియోస్ పెడుతుంటారు, అడల్ట్ బూత్ మాటలు, డబుల్ మీనింగ్ మాటలు కూడా చెప్తున్నారు. What is your opinion?
మనకేం తెలుసు, నేను అసలు చూడను.
వాళ్ళ గురించి మనకి తెలియదు. ఆహా,
అప్లోడ్ చేసినా పక్కకు పెట్టినా అంతే. నాది నేనే 30 సార్లు చూసుకుంటా. కానీ
పక్కన వాళ్ళది అసలు చూడవు, అసలు చూడేసే అంత ఛాన్స్ కూడా నువ్వు ఇవ్వవు. అంటే ఇన్స్టా ఓపెన్ చేసి చూడవు పక్కన వాళ్ళది,
రీల్స్ కొన్ని డ్యాన్సులు అవి ఉంటాయి.
డాన్స్లు అవన్నీ చూస్తావు.